బెల్లం చుట్టూ చీమలు తిరిగినట్లు తనుజ చుట్టూ కళ్యాణ్ తిరుగుతూనే ఉన్నాడు. తన చీర కట్టుకోవడంతో చూపులు తిప్పుకోలేకపోతున్న కళ్యాణ్ తనుజ చుట్టూ కనిపిస్తూ ఉన్నాడు. నువ్వు ఒక కెప్టెన్ అనే విషయం మర్చిపోయి ఇక్కడిక్కడే ఆడుకుంటూ ఉంటున్నావా కళ్యాణ్ అంటూ కూడా తనుజ అంటుంది. ఇక తనుజ గిన్నెలు తోముతూ ఉంటుంది. అంతలోనే బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేస్తాడు, బయటకి ఎవరు రావద్దండి, ఇంకా కాసేపట్లో కెప్టెన్సీ టాస్క్ మొదలవుతుంది అని. ఇక అందరూ కూడా కొంతమంది బాత్రూమ్ సెక్షన్లో ఉంటారు. ఇక కళ్యాణ్కి అయితే తనుజ అంటుంది, అందరికీ ఒకసారి అనౌన్స్ చెయ్యు, నువ్వు పిలిస్తే వస్తారు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు క్యాప్టెన్వి, నార్మల్ మాలాంటి కంటెస్టెంట్ కాదు అని. ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, వాళ్ళకి తెలుసులే వాళ్ళు వచ్చేస్తారులే అని. నీకేం తెలుసు అసలు కెప్టెన్ అంటే ఎలా ఉండాలో నీకు తెలుసా అంటూ తనుజ రివర్స్ మాట్లాడుతుంది. నేను కెప్టెన్ని, నాకు కూడా అన్నీ తెలుసు, నువ్వు అన్నీ చెప్పక్కర్లేదు, ప్రతి చిన్న చిన్నది కూడా చిన్నపిల్లనేమి కాదు అంటారు. అంతలోని ఇమాన్యుల్ అంటాడు, వచ్చి వంట చూడు, లేదంటే పెంట పెంట అయిపోగలదు అంటూ ఉంటారు. అయితే ఇక్కడ తనుజ అయితే కళ్యాణ్కి ఇష్టమైన శారీ కట్టుకుంటుంది. ముందుగా కట్టుకోనని చెప్పింది, కానీ తనుజ అయితే కళ్యాణ్ కోసం శారీ కట్టుకుంటుంది. ఆ చిన్న విషయానికి కళ్యాణ్ అయితే మురిసిపోతూ ఉంటాడు. అలానే రేషన్ కూడా పూర్తిగా రావడంతో తనుజ కన్నా ముందే తనుజకు కావాల్సిన ఎగ్స్ అన్నిటినీ కూడా తీసి తన కోసం సర్ది పెట్టేస్తాడు. ఇలా లైవ్లో ఇవన్నీ చూస్తూ ఉంటే తనుజకి కళ్యాణ్ మధ్యన ఉన్న ఎఫెక్షన్ ఎంతో బాగుందనిపిస్తుంది. కానీ బయటకు వచ్చాక వీళ్ళు ఎలా ఉంటారనేది మాత్రం క్లారిటీ లేదు.